ఇది నాకు ఒక స్పెషల్ డ్రెస్ అనమాట. స్పెషల్ అంటే ఎలాంటి మోడల్ డ్రెస్ అయితే కాదు, నార్మల్ స్ట్రైట్ కట్ డ్రెస్సే. కానీ ఇన్ని రోజులు నేనైతే నా స్మాల్ సైజ్ డ్రెస్సెస్ stitch చేసుకున్నాను. ఫస్ట్ టైం XXL size అయితే డ్రెస్ stitch చేయబోతున్నాను. సో అందుకే స్పెషల్ అన్నాను అనమాట. కొంచెం టెన్షన్తో భయంతో కట్ చేశాను డ్రెస్ అయితే ఎలా వస్తుందని. కటింగ్ అయిందంటే స్టిచ్చింగ్ చేయడం ఈజీనే. ఈ డ్రెస్ యోక్ పార్ట్కి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. సో ఈ నెక్ ఎంత ఉందో అంతనే పెట్టమన్నారు అనమాట నాకైతే. సో నేను అలాగే stitch చేసేసాను, అలాగే కట్ చేసి ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు సింపుల్గానే. ఇన్ని రోజులు ఏంటంటే మా ఫ్యామిలీకి మాత్రమే stitch చేసేదాన్ని. ఏంటంటే మా పిల్లలకు నాకు అలా డ్రెస్ stitch చేసుకునేదాన్ని. పిల్లలు అయితే వేరే పిల్లలు stitch చేస్తాను, కానీ పెద్దవాళ్ళకి వచ్చేసరికి నేను ఒక్కదాన్నే stitch చేసుకున్నాను, నాకు మాత్రమే. వేరే వాళ్ళకి బయట వాళ్ళకి ఎవరికి stitch చేయలేదు. ఫస్ట్ టైం ఇలా బయట వాళ్ళకి పెద్దవాళ్ళు stitch చేయడము. సో అందుకే కొంచెం టెన్షన్ పడ్డాను. ఫైనల్గా అయితే కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే అయిందనమాట. సో అక్క అయితే హ్యాపీ, అలాగే నేను కూడా హ్యాపీనే. ఇది వచ్చేసి నా డ్రెస్సు. నేను ఆ అక్క ఒకేసారి తీసుకున్నాము డ్రెస్ మెటీరియల్ అయితే. ఫస్ట్ నేనైతే stitch చేసుకున్నాను, తర్వాత అయితే అక్కకు stitch చేసి ఇచ్చాను అనమాట. నా డ్రెస్సులు కూడా ఎక్కువ అంటే నేను నైరా కట్ ఎక్కువ stitch చేసుకున్నాను. ఇలా స్ట్రైట్ కట్ అయితే ఎప్పుడు stitch చేసుకోలేదు. ఫస్ట్ టైం ఇలా స్ట్రైట్ కట్ stitch చేయడం. సో అందుకే నేను ఫస్ట్ stitch చేసుకున్న తర్వాత ఆ డ్రెస్ అయితే stitch చేశాను. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for.